అన్నగారమ్మా.
అవునా, సరే. మరి ఎంత మాత్రమైనా ఒంటరిగా వెళ్లకుండా ఈడు వారితో జోడు వారితో కలిసి మీ అన్నగారు పెట్టిన జొన్న సేరికైనా కావలి పోతావా?
ఆ, అవునులే. అలాగని వెళ్ళి వస్తానమ్మా.
ఎండు గుళ్ళ బంగారు గుడిసె నీ కొంగులు పోస్తున్నానమ్మా. క్షేమన వెళ్ళి లాభన రా తల్లి.
మహాభాగ్యమమ్మా.
భద్రమమ్మ, దేవుడి దగ్గర ఎవరిని మాట్లాడుతూ చావల్లా?
ఏం మాట్లాడతా?
ఫోటోల పనులు మాత్రమే మాట్లాడు.
అమ్మా, సెక్యూరిటీ లేండి బాబు.
ఇగో వస్తున్నారు చూడమ్మా సెక్యూరిటీ.
అమ్మా చెలియామరులారా, మరి తల్లి దగ్గర మాట తీసాము. మరి బాడీ గార్డులు తనతో తోడుకొని అన్నగారి చిన్న జనసేన కావాలి వెళ్దామమ్మా.
మంచిదమ్మా. ఈ మూడు ఎట్లన్నా కానీ ఈ బాడీ కానీ తోడుకోబో.
అది లేదమ్మా, దానికి కొంచెం బెదురు. ఆహా గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
గోవింద నారాయణ రామ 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 ఓ రామ రామ.
అమ్మా తల్లి దగ్గర మాట తీసిరా
తల్లి వందర
చెలియలతోనా దాదెలతోనా తన వెంట తీసిరా. అమరాండి నా చెలియలారా మా అన్నలేసిన జొన్న చేనికి మనమే బో. జై లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
అమ్మా, మరి జొన్నసేన వద్దకు చేరి రాగా మరి అన్నగారు వేసిన జొన్నసేన ఇంత పెద్దగా ఉంది.
అమ్మా.
మరి నేను చూసి చాలా చిన్నగా ఉన్నాను కదమ్మా.
అవు.
మరి 7 ఎకరాల జొన్నసేనలు కావలి పోవాలంటే మన వల్ల కాదు కదా.
అవు.
7 మంది మా అన్నగారిని ఒక్కసారి వేడుకున్నా గాని మా అన్నగారు వచ్చి నా కోసం మంచం తయారు చేశారేమో కదా తల్లి. అలాగని వేడుకుందామా? రంగా రంగా జయ పాండురంగ ప్రభో విఠల జగదోదార జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదోదార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల. అన్నయ్య, నీ కనుల అలరారే చెలువే, నీ పెదవుల వలరారే నగువే. నీ కనుల అలరారే చెలువే, నీ పెదవుల వలరారే నగువే. పాప విమోచన పావన రంగా. జయ పాండురంగ ప్రభో విఠల జగదోదార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ
విఠల పండరినాథ విఠల.
ఆ శ్రీరమణి హృదయాంతరంగా మంగళకర కరుణాంతరంగా. దేవా.
శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాంతరంగ.
దేవా. ఆశ్రిత దీన జనావన రంగా ప్రభో పాండురంగా. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల
పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
దేవా విఠల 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 ఆ విఠల విఠల, ఆ విఠల విఠల.
పాండురంగ పాండురంగ.
దేవా జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
అన్నయ్య కదిరిదేవా.
తిరవచ్చనే కనమత్తులేటి
చూసనాకన మద్దులే
అలి గోపురము ఎక్కి చూస్తేనే కనమత్తులేటి
అయ్యాక మందున బయలుదేరనాకన మద్దులేటి అవునా
మీకు మందున బయలుదేరనే కనమత్తులేటి
మందము నామడెల్లనాకన మద్దులేటి అవునా
అయ్య తిరటు ఏడామడల్లనే కనమత్తులేటి
ఆ కందస్వామికి చేరవచ్చనాకన మద్దులేటి
తన సేనకు చారవచ్చనే కనమత్తులేటి
ఆ భక్తురాలు కన్నులు చూసాకన మద్దులేటి
భక్తురాలియో కన్నుల చూసే కనమత్తులేటి
ఆ ఏ ఊరమ్మ ఏ పల్లమ్మ నా భక్తురాల అమ్మ హరిభక్తురాల
యా ఊరమ్మ యా పేరమ్మ నా భక్తురాలా హరి భక్తురాలా.
అమ్మ భక్తురాల, నీవెవరు, నీ కుల గోత్రం ఏమిట, మమ్మల్ని పిలిచిన కారణం ఏమిటో ఒక్కసారి తెలుపవమ్మా.
అన్నయ్య అలాగని తెలిపిన ఆలకించండి అన్నయ్య. జై లక్ష్మీరమణ గోవిందా గోవిందా.
గోవిందా.
దేవదేవా నారాయణ గోవిందా. దండమన్న 10,000 దండమో మాయన్న గారు, మాయన్న గారు అన్నయ్యా.
దండమన్న 10,000 దండము మాయన్నలారా, మాయన్నలారా.
అన్న అందమైన నీ పాదములకు నా ఒక్క వందనమే అన్నయ్య, నా చల్లని వందనమో వన్నయ్యా.
గోవిందా. అందమైన నీ పాదములకు నా యొక్క వందనమే
గోవిందా.
మాయన్నలారా.
అది పరమట ఒక్క దేశమన్నా పావుగొండ మాది అన్నా, పావుగొండ గలదు
అన్నయ్యా.
అన్న పడమట దిక్కు పావుగొండన్న మాదియ
అన్నయ్య
ఆహా.
పట్టణమే
గోవిందా.
మాయన్నలారా
అన్న పావుగొండ పరి పట్టణ మేలే చిన్నాగిరెడ్డి
గోవిందా.
అన్న మా తండ్రి గారు అన్నయ్యా.
పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మా తండ్రి గారే
అన్నయ్య గోవిందా. అట్ల చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ కొండమ్మ
అన్నయ్య.
అన్న మా తల్లి గారు అన్నయ్యా.
చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ
గోవిందా
మాయన్నలారా.
గోవిందా. నారాయణ శ్రీనివాస
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా.
శ్రీరామ రామ
జై లక్ష్మీరమణ గోవిందా.
గోవింద.
అన్నయ్య, నీ బంగారి పాదాలకు నా 10,000 వందనాలు అన్నయ్య.
అమ్మా భక్తురాల, సుఖీ బాబా, నిన్ను నూరేళ్ళు వర్ధిల్లమ్మా భక్తురాల.
అన్నయ్య, మాది పరమట ఒక్క దేశం పావుగొండ పరిపట్నము.
అవును,
పావుగొండ ఏలి శీలమ చిన్నాగిరెడ్డి మా తండ్రి గారు.
అవునా?
మరి చిన్నాగిరెడ్డి భార్య శీలమ కొండమ్మ మా తల్లి గారు అన్నయ్య.
అవునమ్మా,
మరి శీలమ కొండమ్మ గర్భాన నేను జన్మించాను. నా పేరు బాల చిన్నమ్మను కదన్నయ్య.
చాలా సంతోషం అమ్మా భక్తురాల.
మరి తల్లి దగ్గర మాట తీసి మరి చిన్ననాటి వయసులో పని బాటలు చేయాలని కోరికతో మరి అన్నగారి సిండ జొన్నసేనికి వస్తే ఈ జొన్నసేను చూడగా ఇంత పెద్దగా ఉందన్నయ్య.
అవును కదా
మరి జొన్నసేనులో కావలి దోరటైన చిన్నగా ఒక మంచం తయారు చేసిండు అన్నయ్య.
అమ్మా భక్తురాల.
అన్నయ్య.
7 ఎకరాల జొన్న తోటికి కావలి వచ్చాను, చిన్నగా మంచం తయారు చేయమంటున్నావా?
అవునన్నయ్య.
అమ్మా భక్తురాల, నీకు 12 మంది పాలికాపులు, 100 మంది కూలి వాళ్ళు, 300 మంది జీతగాళ్ళు, 6 మంది మీ అన్నగారు, 6 మంది మీ వదిన గారు, కనీ పెంచి పెద్ద చేసిన నీ తల్లిదండ్రులు, ఇంతమంది నీ సేవలకై వేచి ఉండగా కొన్ని పాటలు నీకెందుకమ్మా భక్తురాల?
అన్నయ్య. అవునులన్నయ్య. అన్నయ్య. అవును. చూడన్నయ్యా, మరి నా పుట్టినింటిలో ఉన్న నాళ్ళు మీరు నా ఏపున మోపున కాచి నాకు సాయం ఉండొచ్చు గాని రేపు నాడు అత్తారింటికి వెళ్ళాక అక్కడ ఏ కష్టము ఏ నష్టం వస్తే ఎవరు కడ తెరుస్తారన్నయ్యా?
అవును కదా, అవును కదా.
మరి నా పావుగొండ పరిపట్నమందు అన్ని పని బాటలు నేర్చుకోవాలని నా మనసులో చిన్న కోరిక అన్నయ్యా.
శభాష్ అమ్మా భక్తురాల, నీ మాటలు విని మా మనసు కూడా చాలా సంతోషమైనది.
అన్నయ్యా. అవును.
ఈ 7 ఎకరాల జొన్న తడలో చిన్నగా మంచం తయారు చేయమంటున్నావు కదా, నీ మాట ప్రకారమే తయారు చేస్తాను చూడమ్మా భక్తురాల.
అవునన్నయ్యా. అలాగనే
అటు ఒక సమయమందు నా గర్భాతులటి ఆ దేవుడు
ఆ యొక్క సమయమందు నాగరవాసులేటి దేవుడు మొదలేటి
ఆహా
కాని కుమారుల నాటకం అమ్మా
బాబా గమనాలు కొట్టి మేము కౌరులు నటామే మేమన్నల దమ్ములము
తొక్కన్నయ్యా తొక్కు.
అపమానులే ఆ ఎత్తుల కట్టెదము అమ్మా ఓ
ఆహా. ఆ ఉడగమారుడు కొట్టి మేము ఉయ్యాలలేసామే మేమన్నల దమ్మలము.
అమ్మా ఊటికి మానుల కొట్టే మేము ఉయ్యాలేసేము అమ్మా.
ఏ ఊడగమారుడు కొట్టి మేము ఉయ్యాలలేసామే మేమన్నల దమ్ములము.
అమ్మా మామిడి మానుల కొట్టి మేము మంచమ వేసము అమ్మా ఓ భక్తురా.
అవునన్నయ్య.
ఏ యాపమారులు కొట్టి మేము ఎత్తున పెట్టామే మేమన్నల దమ్ములము.
అమ్మా నేను మనులే కొట్టి మేము నెడతల పెట్టేము అమ్మా ఓ భక్తురాల.
ఏమను లేకుంటే మేము విడుదల పెట్టామే మేమన్నల దమ్ములము.
అమ్మా గోవింద నారాయణ మంటూ కొలవేదిరమ్మ అమ్మా ఓ భక్తురాల.
గోవింద నారాయణ మండు మంచము కట్టామే అమ్మ నా భక్తురాలా.
అమ్మా భక్తురాల, నువ్వు కోరినట్లుగానే 7 ఎకరాల జొన్న తోటలో మంచం తయారు చేశాము కదా.
అన్నయ్య. అవును. అవునన్నయ్య.
మంచం మీద కొలవదీరి గోవింద నారాయణ వంటి గుళ్ళు తోలుతావా?
మహాభాగ్యం అన్నయ్య.
అమ్మా భక్తురాల, ఏ రీతిగా తోలాలనేమో తెలిసి ఉన్నదా?
అన్నగారు. చెప్పన్నయ్యా నువ్వే.
తెలుపవచ్చు కదా.
చెప్పన్నయ్యా.
దక్షిణ వాళ్ళే గువ్వల తల్లి తరలి తోలమ్మ అమ్మా ఓ భక్తురాలే.
ఆహా.
గువ్వల తల్లి అమ్మ నా భక్తురాలా.
అన్నయ్యా.
అమ్మా ఉత్తరం వాళ్ళే గువ్వల తల్లి ఉరికి తోలమ్మ అమ్మా ఓ భక్తురాల.
అవునన్నయ్యా. అలాగనే దేవా.
ఉత్తరం వాలే గువ్వల రామ ఉరికి తోలమ్మ అమ్మ నా భక్తురాలా.
ఆ తూర్పున వాళ్ళే గువ్వల తల్లి తొందరగా తోలమ్మ అమ్మా ఓ భక్తురాల.
ఆహా.
తూర్పు వాలే గువ్వల రామ
అవునన్నయ్యా.
నా భక్తురాలా.
అమ్మా పరమట వాళ్ళే గువ్వల తల్లి పక్కన తోలమ్మ అమ్మా ఓ భక్తురాల.
అలాగనే అన్నయ్య.
పరమట వాలే గువ్వల రామ పక్కన తోలమ్మ అమ్మ నా భక్తురాలా.
అమ్మా భక్తురాల, ఉత్తరం వాళ్ళే గువ్వలు ఉరికి ఉరికి తోలల్ల, నిజము కదా?
అన్నయ్యా. అవును. ఉరికి ఉరికి తోలుతానన్నయ్యా.
పరమట వాళ్ళే గువ్వలు పక్కకు తోలల్ల, దక్షిణ వాళ్ళే గువ్వలు తొందరగా తోలల్ల, నిజము కదా?
ఆహా. తోలుతానన్నయ్యా. అవును. అలాగనే అన్నయ్యా. ఆహా.
ఆ రీతిగా గోళ్ళు తోలల్ల, తోలుకొని వస్తావు కదా?
ఆ. వస్తానన్నయ్యా.
నిజమే, తొందరగా రా.
నిజమే అన్నయ్యా. అమ్మ చెలియామనులారా, మరి మా అన్నగారితో వేడుకోగా మా అన్నగారు చిన్నగా ఒక మంచం తయారు చేశారు కదా.
ఏమ్మా? ఆహా,
మరి ఈ మంచం మీద కొలువు తీరి మనం ఆ 7 ఎకరాల జొన్న సీన్లో అలాగనే పైన పై గువ్వలతంత నేను పారదోలుతాను, మరి కింద వచ్చే గువ్వలతంత మీరు తోలుతారు కదమ్మా.
నిజమేనమ్మా. దోల్తారమ్మా, ముగ్గురు పిల్లలు వచ్చినారు, దోల్తారు వీళ్ళు ముగ్గురు.
జయలక్ష్మి వాళ్ళు తోలలేరమ్మా, దీనికి బెదురు.
అవునా? ఈ రెండు బాగుండాలమ్మా.
బాగున్నారు పాలు అంతా వయసు వాళ్ళే.
ఆహా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందా తల్లి విచ్చిన ఎండి వడసలి తన చేత పట్టినది.
తల్లి ఇచ్చిన ఎండి ఉడితలే తన బట్ట బాల చిన్నమ్మ.
గోవిందా, అన్నల చేసిన మంచము పైన తల్లే కొలువాయా హరి భక్తు.
అన్నలేసిన మంచమ పైన తల్లి కొలువాయా బాల చిన్నమ్మ.
పరమట వాలే గువ్వలు రామ పక్కకు తోలినాది హరి భక్తు.
పరమట వాలే గువ్వల రామ పక్కకు తోలినది బాల చిన్నమ్మ.
గోవిందా, దక్షిణ వాలే గువ్వలు రామ తరిమి తోలినాది.
దక్షిణ మాలే గువ్వల రామ తరిమి కొట్టినది బాల చిన్నమ్మ.
తల్లి ఏడెకరాల జొన్న సేనులో కావలి తోలినాది.
ఏడెకరాల జొన్న చేనులో కావిలి పోయినది బాల చిన్నమ్మ.
అమ్మ చెలియామనులారా, మనం ఎంత గువ్వలు తోలినా గాని కడపక్కసారి పార చూస్తే నాలుగు కర్రలు గువ్వలు తిన్నాయమ్మా.
ఏమ్మా? ఆహా, నిజమే.
మరి మా తల్లి గారు చూస్తే నన్ను ఏమంటారో ఏమో కదా.
అయ్యో కొడతారమ్మా.
తల్లి ఉండే అద్దాల మేడకు వెళ్ళి బంగారు కూడా ఎత్తుకొచ్చిన గాని గువ్వలు తిన్న మూటకర్రలంతా కోసి వాదలకేద్దామమ్మా.
సరేనమ్మా.
గోవిందా, బంగారు కొడవలి చేతబట్టేరా బాలా చిన్నమ్మ, తల్లి చిన్నాడ బిడ్డ గోవిందా.
బంగారు గుడవలే చేత పట్టానే బాలా చిన్నమ్మ చిన్నాడా బిడ్డ.
ఆ గోవిందా, గువ్వల కొరికిన మోటుకలన్నీ తాను కోసినాది తల్లి ఆవేదన.
పువ్వుల కొరికిన మోటు కర్రాలు తాను కోసినది బాలా చిన్నమ్మ రామ.
గోవిందా, కోసి కోసి వాదల వేసా భక్తురాలు తల్లి అరి భక్తు.
కోసి కోసి వదిలేసానే బాలా చిన్నమ్మ అరే భక్తురాలు రామ.
కోసిన కర్రల వాదల వేసా బాల చిన్నమ్మ తల్లి చిన్నాడ బిడ్డ గోవింద.
కోసిన కర్రలు వదిలేసానే బాలా చిన్నమ్మ అరే భక్తురాలు రామ.
గోవిందా, వాదల పైన కొలువు తీరా హరి భక్తురాలు తల్లి బాల చిన్నమ్మ గోవింద.
వాదుల పైన కొలువు తీరనే బాలా చిన్నమ్మ అరే భక్తురాలు రామ.
గోవిందా, కర్ర కర్ర కోవీనలు తీసా బాల చిన్నమ్మ తల్లి
కర్ర కర్ర కోయి నిలదీసే బాలా చిన్నమ్మ అరే భక్తురాలు రామ.
తల్లి గోవిందా, వీణలు తీసిన బెండ్లతో తల్లి బండే గుట్టినది తల్లి బాల చిన్నమ్మ గోవింద.
ఈనెల తీసిన పెండ్లకు రామ పెండ పుట్టినది బాలా చిన్నమ్మ.
గోవిందా, మట్టి ఎద్దుని మాని ఎద్దుని తల్లి చేసినది తల్లి హరి భక్తురాలు చిన్నమ్మ.
మట్టి ఎద్దును మాను ఎద్దును తయారు చేసినది బాలా చిన్నమ్మ రామ.
అమ్మా, మరి గువ్వలు కింద మోటకర్లంతా కోసి కర్ర కర్రకు వీళ్ళు తీసి వీను వీనుకు బెండు గుట్టి మరి చిన్న చిన్నగా చిలకల బండి తయారు చేశాము కదమ్మా.
అవునమ్మా. ఆహా, నిజమేనమ్మా.
మరి మట్టి ఎద్దు మాని ఎద్దు కూడా తయారు చేశాము.
ఆహా,
మరి 7 మంది అన్నగారితో మరొకసారి వేడుకున్నా గాని మరి ఈ మట్టి ఎద్దుకు మాని ఎద్దుకు ప్రాణాలు పోపించుకుందాము కదా తల్లి.
సరేనమ్మా.
అలాగనే వేడుకుందామమ్మా.
ఆ.